నమస్తే అండి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఫోర్బ్స్ అనే సంస్థ ప్రపంచ బిలియనీర్ల జాబితాను ప్రతి సంవత్సరం ప్రకటిస్తూ ఉంటుంది. ఫోర్బ్స్ ప్రపంచ బిలియనీర్ల జాబితా 2025 విడుదల చేసింది. దానిలో బిలియనీర్ అంటే $1 బిలియన్ = 8,500 కోట్లు అనమాట. ఈ సంవత్సరం మొత్తం బిలియనీర్స్ 3028కి చేరింది. ప్రపంచంలో ఉన్న కుబేరులను ఒకసారి చూద్దాం. ప్రపంచ కుబేరుడిగా ఒకటవ స్థానాన్ని ఎలాన్ మస్క్ 342 బిలియన్ డాలర్లతో మొదటి స్థానంలో ఉన్నాడు. రెండవ స్థానం నుండి మార్క్ జుకర్బర్గ్ 216 బిలియన్ డాలర్లు. మూడవ స్థానంలో జెఫ్ బెజోస్, అమెజాన్ వ్యవస్థాపకుడు, 215 బిలియన్ డాలర్లతో. నాలుగో స్థానం నుండి లారీ ఎలిసన్ 192 బిలియన్ డాలర్లు. ఐదో స్థానం బెర్నార్డ్ ఆర్నాల్డ్ 178 బిలియన్ డాలర్లు. ఆరో స్థానం వారెన్ బఫెట్ 154 బిలియన్ డాలర్లు. ఏడో స్థానం లారీ పేజ్ 144 బిలియన్ డాలర్లు. ఎనిమిదో స్థానం సెర్జీ బ్రిన్ 138 బిలియన్ డాలర్లు. తొమ్మిదో స్థానం అమాన్షియో ఒర్టేగా 124 డాలర్లు. 10వ స్థానం స్టీవ్ బామర్ 118 బిలియన్ డాలర్లు. ఈ ప్రపంచ కుబేరుల్లో ఇండియన్స్ ఎవరెవరు ఉన్నారో ఒకసారి చూద్దాం. 18వ స్థానం నుండి ముఖేష్ అంబానీ 92.5 బిలియన్ డాలర్లు. 28వ స్థానం నుండి గౌతమ్ అదానీ 56.3 బిలియన్ డాలర్లు. 48వ స్థానం నుండి సావిత్రి జిందాల్ 35.5 బిలియన్ డాలర్లు. 51 స్థానం నుండి శివనాడార్ 34.5 బిలియన్ డాలర్లు. 79వ స్థానం నుండి దిలీప్ సింఘ్వి 24.9 బిలియన్ డాలర్లు. 86వ స్థానం నుండి సైరస్ పూనావాలా 23.1 బిలియన్ డాలర్లు. 97వ స్థానం నుండి కుమార మంగళం బిర్లా 20.9 బిలియన్ డాలర్లు. 103వ స్థానం నుండి లక్ష్మీ మిట్టల్ 19.2 బిలియన్ డాలర్లు. 138వ స్థానం నుండి రాధాకిషన్ దమాని 15.4 బిలియన్ డాలర్లు. 158వ స్థానం నుండి కేపీ సింగ్ 14.5 బిలియన్ డాలర్లతో భారతీయులు ఉన్నారు. ప్రపంచ కుబేరుల్లో ఆంధ్రులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ స్థానాలు చూద్దాం ఒకసారి. 323 స్థానం నుండి మురళీ దివి 9.1 బిలియన్ డాలర్లు. 948 స్థానం నుండి బి పార్థసారథి రెడ్డి 3.8 బిలియన్ డాలర్లు. 1141 స్థానం నుండి మహిమా దాట్ల 3.2 బిలియన్ డాలర్లు.
1219 స్థానం నుండి జిఎం రావు 3.0 బిలియన్ డాలర్లు. 1265 స్థానం నుండి ప్రతాప్ రెడ్డి 2.9 బిలియన్ డాలర్లు. 1305 స్థానం నుండి పివి రాంప్రసాద్ రెడ్డి 2.8 బిలియన్ డాలర్లు. 1408 స్థానం నుండి ఎం సత్యనారాయణ రెడ్డి 2.6 బిలియన్ డాలర్లు. 1513 స్థానం నుండి జూపల్లి సోమ రామేశ్వరరావు 2.4 బిలియన్ డాలర్లు. 1688 స్థానం నుండి పిపి రెడ్డి 2.1 బిలియన్ డాలర్లు. 1688 స్థానం నుండి పివి కృష్ణారెడ్డి 2.1 బిలియన్ డాలర్లు. 2233 స్థానం నుండి జీవి ప్రసాద్ 1.5 బిలియన్ డాలర్లు. 2233 స్థానం నుండి సతీష్ రెడ్డి 1.5 బిలియన్ డాలర్లు. 2479 స్థానం నుండి సుబ్బమ్మ జాస్తి 1.3 బిలియన్ డాలర్లు ఆంధ్రులు ఉన్నారు. భారతదేశంలో 205 మంది కుబేరులు ఉన్నారు. అమెరికా మొదటి స్థానంలో కొనసాగుతుంటే చైనా రెండో స్థానంలోను, భారత్ మూడవ స్థానంలో కొనసాగుతుంది. మొత్తం ప్రపంచంలో ఉన్న కుబేరులలో 50% కుబేరులు అమెరికా, చైనా, భారత్లోనే ఉన్నారు. Thank you.
Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube 10 మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.